అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో మనం శ్రీచక్రం మహిమను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మానవుల ఇతి బాధలు, కష్ట నష్టాలను తొలగించేందుకు శ్రీచక్రం ఉపయోగపడుతుంది. ప్రపంచాన్ని రక్షించే రాజరాజేశ్వరి అమ్మవారే ముల్లోకాలను ముమ్మాళ్లకు అధిదేవత. ఈ శ్రీచక్రము అన్ని యంత్రాలకు మూలము. శ్రీచక్రాన్ని శ్రీచక్ర రాజ్యం అంటారు. శ్రీచక్రాన్ని తొమ్మిది విభాగాలుగా పూజిస్తారు. ఇందులో త్రిభుజాలు మొత్తం తొమ్మిది ఉన్నందున దీనిని నవచక్రం అని కూడా పిలుస్తారు. శ్రీచక్రంలోని తొలి త్రిభుజంలో గురు భగవానుడు నివాసం ఉంటాడు. ఈయనని పూజించడం ద్వారా సకల సంపదలు చేకూరుతాయి. ఇతి బాధలు ఉండవు. ఆటంకాలు తొలగి బుద్ధి వికాసం చేకూరుతుంది. రెండో త్రిభుజం పదహారు యోగుల నివాసం చేసే ప్రాంతం. ఇది తామర పువ్వు లాంటి రూపాన్ని కలిగి ఉంటుంది. ఇది మానసిక అనాలోచిత నిర్ణయాలను దూరం చేస్తుంది. మూడవ త్రిభుజం బుద్ధి వికాసాన్నిస్తుంది, భక్తి పెంపొందుతుంది. నాలుగో త్రిభుజం పద్నాలుగు యోగుల నివాసం చేసే ప్రాంతం. దీనిని పూజించడం ద్వారా పుత్రప్రాప్తి చేకూరుతుంది. ఐదు ఆరోగ్యం, మానసిక వికాసం. ఆరవ త్రిభుజం సూర్యుడి ఆకారంలో ఉంటుంది. అహంకారాన్ని పోగొట్టి బుద్ధి విజ్ఞానాన్ని ఇస్తుంది. ఏడవ త్రిభుజం బుద్ధిని, గ్రహాన్ని సూచిస్తుంది. దీన్ని పూజించడం ద్వారా ఆత్మజ్ఞానం చేకూరుతుంది. ఎనిమిదవ త్రిభుజం మహా త్రిపుర సుందరి మాతను సూచిస్తుంది. తొమ్మిదవ త్రిభుజం భోగభాగ్యాలను ప్రసాదిస్తుంది. అర్ధనారీశ్వర స్వామిని ఈ త్రిభుజం సూచిస్తుంది. మొత్తానికి మహామేరు యంత్రంగా పేరున్న శ్రీచక్రాన్ని పూజించడం ద్వారా సకల సంతోషాలు చేకూరుతాయి. శ్రీ అనేది మహావిష్ణువుకు లక్ష్మీదేవికి సంబంధించిన సంయుక్తాక్షరం. శ్రీ అనే అక్షరం ఎంతటి పవిత్రమైనదో శ్రీ యంత్రం అంతటి శక్తివంతమైనది. యంత్రం లేని పూజ వలన ప్రయోజనం ఉండననేది శాస్త్ర వాక్యం. అందువలన ప్రతి దేవాలయంలోనూ యంత్రం ప్రతిష్ఠ జరుగుతుంది. లక్ష్మీనారాయణుల స్వరూపమైన శ్రీ యంత్రం బంగారం, వెండి, రాగి ఇలా ఏడు లోహాలను కలిపి తయారు చేస్తారు. ఈ శ్రీ యంత్రాన్ని ఇంట్లో స్థాపన చేయడం వలన ధనధాన్యాలు వృద్ధి చెందుతాయి. అకాల మృత్యువు బారి నుండి అనుక్షణం రక్షణ లభిస్తుంది. అయితే ఎంతో నియమనిష్టలను పాటించవలసి ఉంటుంది. అలా ఇంట్లో శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించని పక్షంలో శ్రీచక్ర ప్రతిష్ఠ చేసిన ఆలయాలను సందర్శించడం ద్వారా అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
శ్రీమాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.